ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారాలండి. మీకు స్క్రీన్ మీద కనిపించే ఈ పూజ వచ్చేసి వశీకరణ పూజ అండి. దీని గురించి మనం తెలుసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయగలరని కోరుకుంటున్నామండి. మీకు ఈ స్క్రీన్ మీద కనిపించే అతి శక్తిమైన వశీకరణ పూజ అండి. ఈ వశీకరణ పూజ అనేది మంచి కోరు కోసం యూజ్ చేయాలమ్మా, చెడుకు మాత్రం యూజ్ చేయకూడదు. ఇది కేవలం 3 రోజుల్లోనే మనం కోరుకున్న వ్యక్తిని వశపరుచుకునే పూజ అండి. ఇది కేవలం 3 రోజుల్లోనే మనం ఏ వ్యక్తిని కోరుకుంటున్నామో వాళ్ళ ఫోటోల ద్వారా కానీ, పేర్ల ద్వారా కానీ, వాళ్ళ కాళ్ళ కింద మట్టి ద్వారా కానీ వశపరుచుకునే అవకాశం ఉందమ్మా. ఇది కావాల్సిన వారు గురుగారికి సంప్రదించగలరు. మీకు 100% గ్యారెంటీగా చేయబడము.